మహిళలకెక్కడా భద్రత లేదని మరోమారు రుజువైంది. బెంగళూరులోని ఓ పాపులర్ కేఫ్ వాష్రూంలోని డస్ట్బిన్లో ఫోన్ పెట్టి మహిళల వీడియోలు చిత్రీకరిస్తున్న నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. వాష్రూంలోకి వెళ్లిన మహిళ అప్రమత్తతో విషయం వెలుగులోకి వచ్చింది. బీఈఎల్ రోడ్లోని థర్డ్ వేవ్ అనే కాఫీ షాప్ అవుట్లెట్లో ఇరవై మూడేళ్ల ఓ మహిళ వాష్రూమ్ ఉపయోగించుకునేందుకు వెళ్ళింది. అక్కడ డస్ట్బిన్లో ఆమెకు అనుమానాస్పదంగా వస్తువేదో కనిపించింది. వెంటనే వెళ్లి చూడగా ఓ మొబైల్ ఫోన్ కెమెరా ఆన్ చేసి కనిపించింది. టాయిలెట్ను చిత్రీకరించేలా ఉన్న ఆ ఫోటోలోని కెమెరా రెండు గంటలుగా ఆన్లో ఉన్నట్లు గుర్తించింది. అంతేకాదు, దానికి ఫోన్లు రాకుండా ఫ్లైట్ మోడ్ ఆన్ చేసి ఉంది. కాఫీ షాపులో పనిచేస్తున్న ఇద్దరిలో అది ఏ ఒక్కరిదో అయి ఉంటుందని భావించింది. పోలీసులకు ఫోన్ చేయడంతో వారు వచ్చి నిందితుడు మనోజ్ను అరెస్ట్ చేశారు. గుట్టహళ్లిలో ఉంటున్న నిందితుడిని షిమోగా అని ఆరు నెలల క్రితమే అతడు కాఫీ షాపులో చేరినట్లు గుర్తించారు. గ్యాంగ్స్ ఆఫ్ సినీపూర్ పేరుతో నిర్వహిస్తున్న సోషల్ మీడియా ఖాతాలో బాధిత మహిళ ఈ విషయాన్ని వెల్లడించింది. కాగా దీనిని దురదృష్టకర ఘటనగా పేర్కొన్న కాఫీ షాప్ మహిళకు క్షమాపణలు తెలిపింది.